Bhuvan. Hi friends, good morning. నేను దొండకాయ ఫ్రై చేసుకుంటున్నా ఆఫ్టర్నూన్కి లంచ్కి. దొండకాయలు కట్ చేసి పెట్టుకున్నా, ఒక 2 పెద్ద ఆనియన్స్ కట్ చేసుకున్నా. బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్నాను, అది హీట్ అవుని. ఈలోపు పప్పుకు పెట్టేసుకుంటున్నా. కందిపప్పు క్లీన్ చేసి పెట్టుకున్నా 3 టైమ్స్. వంకాయలు, టమోటాలు, 3 గ్రీన్ చిల్లీ వేసుకుంటున్నా. ఆయిల్ హీట్ అయింది. కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేసుకుంటున్నా. మా ఇంట్లో డబ్బులు చూసినారా ఎక్కడ పెట్టుకుంటామో, ఇది నా డబ్బా. వేగిన తర్వాత ఆనియన్స్ కట్ చేసి వేసుకుంటున్నా. వేరే వాళ్ళు ఎవరో చెప్పినారు, అందుకనేసి ఇట్లా ఆవాల డబ్బాలో డబ్బులు పెట్టుకుంటే మంచిదంట. అందుకనేసి నేను ఈ టిప్పు ఒక 3 మంత్స్ నుంచి ఫాలో అవుతున్నా. ఆనియన్స్ కలుపుకున్నా. ఆనియన్స్ కొద్దిగా వేగనిద్దాం. ఇంకా వంకాయలు కట్ చేసి వేసుకుంటున్నా. ప్లెయిన్ పప్పు ఎందుకనేసి కొద్దిగా వంకాయ టమోటా వేసి పలుచగా చేసుకుంటున్నా. ఆనియన్స్ మరీ ఎక్కువ వేగనీయకుండా ఇట్లా కొద్దిగా వేగిన తర్వాత దొండకాయలు కట్ చేసి వేసుకుందాం. దొండకాయలు వేసుకున్న తర్వాత కలుపుకుందాం. ఫ్రై మంచిగా తింటాం దొండకాయ ఫ్రై, అందుకే ఎక్కువ 1 కిలో కాయలు వేసుకున్నా. మేము ఉండేది ఇద్దరమే, కానీ 1 కిలో వేసి చేసుకుంటున్నా. ఈవినింగ్ చపాతీ చేసుకుందాం అనేసి.
ఇవి బాగా వేగనిద్దాం. ప్లేట్ పెట్టేద్దాం. పైన ప్లేట్ పెట్టేసే ముందు కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. సాల్ట్తో పాటు కొద్దిగా పసుపు వేసుకోండి. అలాగే ఈ పప్పుకు కానీ పసుపు వేసుకుంటున్నా. పసుపు, కొద్దిగా జీలకర్ర, కొంచెం మెంతులు కానీ వేసుకుంటా. పప్పు టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నా. ఆయిల్ వేసి కలుపుకునేసి ఇంకా మూత పెట్టేసి ఒక 3 లేదా 4 విజిల్లు వచ్చేంత వరకు ఉడకబెట్టుకుందాం. ఒకసారి కలుపుకుందాం. ప్లేట్ తీసి కలుపుకుంటున్నా. ఇంకా మంచిగా వేగాల. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. మళ్ళీ ప్లేట్ పెట్టుకుందాం. దొండకాయ వేగిందేమో చూద్దాం. మంచిగా వేగింది చూడండి. ఇట్లా బ్రౌన్గా వచ్చినాయి కొద్ది కొద్దిగా. ఇలా అస్సలు వాటర్ అస్సలు వేయకండి. మంచిగా ఫ్రై అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి ఇది శనక్కాయ విత్తనాలు, వెల్లుల్లి, ఎండుమిర్చి వేసి సాల్ట్ వేసి ఇట్లా పౌడర్ కొట్టుకునే శనక్కాయ విత్తనాలను వేయించుకోవాలి. వేయించుకొని ఇట్లా పౌడరు వేసుకుందాం. మంచిగా వేసుకున్న తర్వాత అంతా బాగా కలుపుకుందాం.
అంతే, దొండకాయ ఫ్రై రెడీ. గ్యాస్ ఆఫ్ చేసుకుంటున్నా. ఆఫ్ చేసుకొని మూత పెట్టుకోండి. బాగుంది టేస్ట్. ఇప్పుడు పప్పు బాయిల్ అయిందేమో చూద్దాం. బాగా బాయిల్ అయింది. ఇంకా దీన్ని ఎనుపుకొని తాలింపు పెట్టేసుకుందాం, తర్వాత పెట్టుకుందాం. మా వాళ్ళు చూడు ఏమేం చేస్తున్నారో. నేను ఆడ వంట చేస్తా కష్టపడతా అంటే ఇల్లంతా గుల్ల చేసి పెట్టినారు. ఆ బకెట్ ఎందుకు తెచ్చి పెట్టినారో నాకు తెలియదు. ఈ పిల్లో ఏడెందుకు వేసినారో తెలియదు. జున్ను హాయ్ చెప్పు. తాత కంటే బాయ్ చెప్పే, తాతకి బాయ్ చెప్పు. జున్నుకి మా నాన్న అంటే చాలా ఇష్టము. జున్ను బాయ్ చెప్పు తాతకి. చిన్నమ్మ తాతేడి, చిన్నోడా తాతేడి చూపి. దాడు వచ్చినాడే తాత చూడు, ఆడొచ్చినాడు చూడు, డోర్ కార్డు చూడు తాత. తాత రాలా? యాడికి పోయా? ట్రైన్లో పోయినాడా? యాడికి పోయినాడు తాత? ట్రైన్లో పోయినాడా? నిన్ను తొడకపోలే, జున్నుని తొడకపోలేదంట తాత. సాల్ట్ వేసుకునేసి ఇట్లా వాటర్ పక్కకు ఉంచేసుకొని ఇట్లా ఎనుపుకుంటున్నా. పప్పుకి తిరవాత పెట్టుకుంటున్నా. ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేసుకుంటున్నా. అవి వేగిన తర్వాత వెల్లుల్లి, కరివేపాకు, ఆనియన్స్, ఒక ఆనియన్ కట్ చేసి వేసుకుంటున్నా. సౌండ్ చూసి వినిపిస్తుందే ఎట్లా అరుస్తున్నారో మా వాళ్ళు. పొద్దున ఫుల్గా తిన్నారు ఇడ్లీ వడ, అది అరిగేదానికి అరుస్తున్నారు. రైస్ కానీ రెడీ అయిపోయింది. ఇంకొద్దిగా వేగనిద్దాం. వేగిన తర్వాత పప్పులో వేసుకుందాం.
మంచిగా బ్రౌన్గా వేగినాయి. ఇప్పుడు పప్పులో వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకుంటున్నా. కొత్తిమీర వేసి కలుపుకుందాం. కలుపుకొని ఒక నిమిషం వేడి చేద్దాం. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో పప్పు, చాలా బాగుంటుంది టేస్టు. ఈరోజు లంచ్ పప్పు, దొండకాయ ఫ్రై, వడియాలు వేపాల. Okay friends, bye. నా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని మెయిన్ ఫస్ట్ సబ్స్క్రైబ్ చేయండి.